ఈ రోజు జాబ్ గురించి ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాలమ్మా.
అక్బర్ ఎక్కడ పుట్టాడో తెలుసా?
తెలీదు.
మీరు స్కూల్కి వెళ్ళారా?
ఏంటి, అక్బర్ మన స్కూల్లోనే పుట్టాడా? ఇప్పుడే చూసి వచ్చేస్తా.
సాధారణంగా ప్రతి మగాడి విజయం వెనక ఒక ఆడది ఉంటుందంటారు. కానీ ప్రతి ఆడదాని విజయం వెనక ఒక మగాడు ఉంటాడని ఎవ్వరూ చెప్పలేదు. బట్ నేను చెప్తున్నాను, నా విజయం వెనక నా భర్త.
ఏమైంది అలా ఉన్నావు?
మన రావు గోపాలరావు గారు అబ్బాయి రావు రమేష్ చనిపోయాడండి.
అవునా?
అవునండి, వాళ్ళ ఆవిడ 4 నెలల క్రితం చనిపోయిందన్న బెంగతో అతను ఇప్పుడు విషం తాగి చనిపోయారు.
ఎప్పుడు?
ఇందాక ఫస్ట్ షోలో.
ఫస్ట్ షోలోనా?
అవునండి, మా ఫ్రెండ్స్తో నేను సినిమాకి వెళ్ళానా, సోలో బ్రతుకే సో బెటరు ఆ సినిమాలో.
అక్క, డాక్టర్ గారు నిన్ను రోజు ఒక గంట తిరగమన్నారు కదా, నువ్వెందుకు తిరగట్లేదు?
నా కోసం భూమి తిరుగుతుంది కదా, అందుకే నేను తిరగట్లేదు.
అందరూ నీలాగా షార్ప్గా ఉంటారు కదమ్మా, మాకు అర్థం కావడానికి కొద్దిగా టైం పడుతుంది. నేను అర్థమయ్యేలాగా లోపలికి తీసుకెళ్ళి చెప్తాను, నువ్వు వెళ్ళి పని చూసుకోమ్మా.
ఈ రోజు జాబ్ గురించి ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాలమ్మా.
అక్బర్ ఎక్కడ పుట్టాడో తెలుసా?
తెలీదు.
మీరు స్కూల్కి వెళ్ళారా?
ఏంటి, అక్బర్ మన స్కూల్లోనే పుట్టాడా? ఇప్పుడే చూసి వచ్చేస్తా.
మేడం, ఇప్పుడున్న జనరేషన్ చిరిగిపోయిన ప్యాంట్లు షర్ట్లు కొనుక్కుంటున్నారు కదా, దాని మీద మీ ఉద్దేశం ఏంటి?
ఇప్పుడు జనరేషన్ చాలా తెలివైన వాళ్ళండి. వాడిన తర్వాత బట్టలు చిరిగిపోతాయని ముందే చిరిగిపోయిన బట్టలు కొనేసుకుంటున్నారు.
ఈవిడికి ఎలా అర్థమైందా?
అయ్యో, ఏ వర్షం, నువ్వు ఇక్కడే కురుస్తున్నావా? అతను చోట కూడా కురుస్తున్నావా? నువ్వు ఇక్కడ కురిసి అక్కడ కురవకపోతే అతను వర్షం లేదనుకుంటాడు, రాడు. ఏ.